హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
నమస్తే, welcome to Suman T V. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లను ఎత్తి దిగువకు వాటర్ని విడుదల చేస్తున్నారు జూలైలో. చాలా అద్భుతమైనటువంటి దృశ్యం. ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరదలతోటి డ్యామ్ జలకలను సంతరించుకుంది. కాసేపటి క్రితమే నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను ఎత్తేశారు. దీంతో ఆ నీరు పరవలు తొక్కుతున్నాయి. అద్భుతమైన దృశ్యాలు ఒకసారి చూద్దాం, మనం చూసిన తర్వాత మాట్లాడదాం. చూడండి ఎంత కనువిందు చేసేటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. మంచిగా నేచరు, వాటరు, గేట్లు ఎత్తడము, ఎట్ ఏ టైం అన్ని దృశ్యాలు కూడా మనకి ఇక్కడ ముఖ్యంగా పర్యాటకులకైతే, నేచర్ లవర్స్కి అయితే ఒక సుందర దృశ్యాలని చెప్పొచ్చు ఇవన్నీ. చాలా చక్కగా వరద ప్రవాహం, గేట్లు, నాగార్జున సాగర్కి గేట్లు ఎక్కువ ఉంటాయి తెలిసిందే శ్రీశైలం డ్యామ్తో పోలిస్తే. మొన్న శ్రీశైలం డ్యామ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు శ్రీశైలం నుంచి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా నాగార్జున సాగర్లో అంతా చేరిపోయి ఇక్కడ డ్యామ్ అంతా కూడా నిండిపోయింది కాబట్టి దీన్ని కూడా దిగువకు విడుదల చేశారు. ఇక్కడ రికార్డ్ ఏంటంటే మొత్తం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇంత భారీ ఎత్తున కూడా గేట్లు ఓపెన్ చేయడం జూలైలో, జూలై మంత్లో ఎప్పుడు ఓపెన్ చేయలేదు ఈ మధ్యకాలంలో. మొత్తం పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందట ఆల్మోస్ట్. ఇది ఐదు వందల తొంభై అడుగుల సామర్థ్యం, ఇది టీఎంసీల సామర్థ్యం, సారీ ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు సున్నా అడుగులకు ప్రస్తుతం చేరుకుంది. గేట్లను ఈ నేపథ్యంలో ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దానికి సంబంధించే ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. సో ఇది ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరద ప్రవాహంతో నాగార్జున సాగర్ జలాశయం నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్ట్ క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, పలువురు ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. కాసేపటి క్రితమే జరిగింది ఇవాళనే. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఐదు వందల తొంభై టీఎంసీలు, ఐదు వందల తొంభై అడుగులకు గాను మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు ఇది అడుగులు వచ్చేసి ఐదు వందల తొంభై. సో ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు సున్నా అడుగులకు నీరు చేరుకుంది అక్కడ. సో ప్రాజెక్టు గేట్లు ఎత్తిన నేపథ్యంలో దిగువ భాగంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పద్దెనిమిదేళ్ల తర్వాత చూడండి, నెల ముందుగానే నాగార్జున నుంచి నీటిని విడుదల చేయడం ఇదే తొలిసారి పద్ పద్దెనిమిది సంవత్సరాలలో. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా. ఆయన ఏమంటున్నారంటే సాగర్ గేట్లు ఎత్తడం చాలా సంతోషంగా ఉందన్నారు. నాగార్జున సాగర్ మనకు ఆధునిక దేవాలయం. సాగర్ నెహ్రూ పునాది వేస్తే ఇందిరాగాంధీ ప్రారంభించారు. ఇరవై ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించే గొప్ప ప్రాజెక్ట్ ఇది అంటూ కూడా ఆయన పేర్కొన్నారు. అలాగే పూర్తిగా ఈ యొక్క ప్రాజెక్టు విడుదల చేస్తున్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. చాలా అద్భుతంగా అమోఘంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మొన్న శ్రీశైలం గేట్లు ఎత్తిన పరిస్థితిని మనం చూసాం. అప్పుడు వీకెండ్స్లో భారీగా పబ్లిక్ అక్కడికి వెళ్ళి భారీగా రోడ్లను కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇప్పుడు నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తారు. మరి ఈ వీకెండ్ ఏం జరుగుతుందో, అక్కడ ఎంతమంది జనాలు వెళ్తారో కూడా చూడాలి. ఎందుకంటే మనకు ప్రకృతి ప్రేమికులు ఎక్కువ, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అయితే చాలా ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ సిటీలో పొల్యూషను, నగరంలో ఇరుకిరుకు రోడ్లు, ఇక్కడ స్వచ్ఛమైనటువంటి గాలి లభించక ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళడానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇంకా మాన్సూన్లో ఇట్లాంటి టైంలో గేట్లు ఎత్తినటువంటి టైంలో అయితే ఆ సుందర దృశ్యాలను చూసేందుకు అక్కడికి వెళ్తున్నటువంటి సందర్భం. రైట్, ఇది పర్యాటకులకు సంబంధించిన విషయం అయితే రైతులకు సంబంధించినటువంటి వరకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దిగువకు విడుదల చేస్తున్నటువంటి సందర్భంలో దిగువ ఆయకట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడు వర్షాలు లేక కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి మొన్నటి వరకు, బట్ ఇప్పుడు పడుతున్నా మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు. కానీ ఆ ప్రాంతాలన్నిటి కూడా గ్రౌండ్ వాటర్ పుష్కలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. వారందరూ కూడా రైతులు ఇప్పుడు తమ తమ వ్యవసాయ కార్యక్రమాలను నిమగ్నం అవడానికి అవకాశం ఉంటుంది. అన్ని ప్రాంతాలలో కూడా సాగు చేసుకోవడానికి అద్భుతమైనటువంటి వాటర్ ఒక నెల ముందుగానే, అంటే ఆగస్టులో ఎప్పుడు ఎత్తేటువంటి పరిస్థితి ఉండేది నాగార్జున సాగర్కి. ఈసారి జూలై ఎండింగ్లోనే ఎత్తారు కాబట్టి వ్యవసాయం రైతులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం అని చెప్పొచ్చు డ్యామ్ గేట్లు ఎత్తినటువంటి సందర్భంలో. మరోవైపు విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగించారు మొన్నటి వరకు నాగార్జున సాగర్లో గేట్లు ఎత్తి క్రస్ట్ గేట్ల ద్వారా. ఇప్పుడు ఆ ఆ పరిస్థితి ఇంకా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా కూడా మొన్న శ్రీశైలం, ఈరోజు నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తడం అయితే చాలా ఆనందంగా మారిందంటూ రైతులు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత ఎర్లీగా జూలై ఎండింగ్లోనే నాగార్జున సాగర్ల గేట్లు కూడా ఓపెన్ కావడం అనేది రైతులకు చాలా శుభసూచకంగా మారిందంటూ కూడా చాలామంది చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.